నేను చెప్తూనే ఉన్నాను కదరా, ఏదో తమాషా చేస్తుందని, కహానీ చెప్తుందని. ఎవడ్రా చెప్పింది అమ్మాయిలకి సున్నితమైన మనసు ఉంటుందని? చాలా కఠినంరా బాబు.
తెలిసిందే కదరా, వాళ్ళ వల్ల రాజ్యాలు రాజ్యాలే సంకనాకిపోయాయి. ఇంకా నువ్వెంత, ఈ బక్కోడెంత. రండ్రా కూర్చుందాం.
అన్నీ తెలిసి కూడా గొర్రె కసేవ నమ్మేస్తాం.
వదిలేరా, ఇదిగో తాగు.
వద్దురా, వదిలే.
ఇదిగో మనం వాళ్ళ కోసం ఎన్నో సాక్రిఫైలు చేస్తానే ఉంటాం. మరి వాళ్ళేం చేస్తారు మన కోసం? నవ్వుతూ నాకించడం తప్ప ఈడి ఫిగర్ లాగా.
ఏంట్రా నీ ప్రాబ్లం? నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నావు. నేను అందరిలాంటి దాన్ని కాదు, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లీజ్ రా, నన్ను అర్థం చేసుకో.
వదులు శ్రావణి, వదిలేసి వెళ్ళిపోతా అన్నావుగా, వెళ్ళిపోయావుగా, మళ్ళీ ఎందుకు వచ్చావు? అంటే
చెర్రీ, చెర్రీ
వదులు శ్రావణి,
ప్లీజ్ రా, నన్ను వదిలి దూరంగా వెళ్ళొద్దు ప్లీజ్.
నన్ను వదులు శ్రావణి, చేతి
I love you.
వదులు శ్రావణి, నన్ను వదిలే, వెళ్ళిపో
వదలను. చెర్రీ,
ప్లీజ్. బంగారం, మనం పెళ్లి చేసుకుందాం బంగారం. శ్రావణి అర్థం చేసుకో, పెళ్లి చేసుకుంటా అని చెప్పు.
పెళ్ళి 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 పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా? చేసుకుందాం రా.